Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం జగనన్న ప్రజా సంకల్పయాత్రకు 5 ఏళ్ళు పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే గణేష్. పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి అంటున్న ఎమ్మెల్యే గణేష్. నర్సీపట్నంలో సోమవారం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ క్యాంపు కార్యాలయంలో జగన్ అన్న ప్రజా సంకల్ప యాత్ర సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు సీఎం జగన్ మోహన్ రెడ్డి సుమారు 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి నేటికి 5 సంవత్సరాలు పూర్తయిందన్నారు. తను పాదయాత్రలో ఇచ్చిన హామీలను అధికారంలో రాగానే నెరవేర్చారన్నారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి, వైస్ చైర్మన్లు కోనేటి రామకృష్ణ, తమరాన అప్పలనాయుడు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గూడబండి ఆదిలక్ష్మి, జడ్పీటీసీ సుర్ల గిరిబాబు, కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైద్యరెడ్డి గారు ఆనాడు ప్రజా సంకల్ప యాత్ర పాదయాత్ర పూర్తి చేసుకున్న నేటికి మరి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం కూడా పార్టీ శ్రేణులందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు మరి నర్సీపట్నం నియోజకవర్గంలో 4 మండలాలు కూడా ప్రతి పార్టీ నాయకులందరూ కూడా కేక్ కటింగ్లతో పాటు మరి అందరికీ కూడా పేదలందరూ కూడా కార్యక్రమం చేస్తున్నాం. అయితే ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆనాడు మరి పాదయాత్ర సుమారుగా 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. మరి ఆ పాదయాత్రలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది కష్టాలు చూశారు, ఎంతోమంది కష్టాలు విన్నారు. ఆ రోజు అందరూ కూడా ఒకే ఒక మాట అన్నారు, మీ అందరి తాలూకు ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మరి పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఎక్కడ పార్టీలు చూడకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన సంగతి అందరం కూడా చూస్తున్నాం. అందుకనే రేపు రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆయన చేస్తున్న పథకాలను ఆకర్షించాలి. చాలామంది మరి పార్టీ వైఎస్ఆర్ పార్టీ వారు కాకుండా మిగతా పార్టీ వారు కూడా మరి మేమందరం కూడా జగనన్నకి తోడుగా ఉంటాం, మాకు జగనన్న ఎంతో చేశారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఆయన నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మరలా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. కనుక దాంతోపాటు మేమందరం కూడా మా పార్టీ నాయకులందరూ కూడా నర్సీపట్నం నిధులు అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం. ఇప్పటికే చాలా అభివృద్ధి కార్యక్రమం చేసాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మరలా మళ్ళీ అధికారంలోకి వస్తాం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు 175 నుంచి 175 వస్తాయన్నారో అది ప్రతి నియోజకవర్గంలో కూడా అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నందుకు రేపు రాబోయే రోజుల్లో మరలా మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా మరి ప్రమాణ స్వీకారం చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారం తెలుపుకుంటున్నాను. జై జగన్.